Hi friends, welcome back to my channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చైన్ వచ్చేసి కట్టుతీగతో నేను చేసిన మరొక మోడల్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను డుల్డుల్ బీడ్స్ 6 mm బీడ్స్ అయితే యూస్ చేశాను. అలాగే స్వరోక్సి పోల్స్ కూడా 6 mm అనమాట. సో ఈ డాలర్కి నేను ఇలా సెట్ చేశాను. చాలా సింపుల్గా రాణి హారం అయితే రెడీ అయిపోయింది. మల్టీ కలర్ అనమాట. సో వాళ్ళకి ఏ శారీ మీదకైనా మ్యాచ్ అవుతుంది. సో అందుకని నేను ఇలా రెడీ చేశానండి. అలాగే వాళ్ళు చాలా చైన్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకో చైన్ అయితే ఇదన్నమాట. సో ఇది ఎలా మేక్ చేశాను అనేది ఈరోజు వీడియో అనమాట. ఇప్పుడు ఏమేమి యూస్ చేశానో చూపిస్తానండి. అలాగే మీకు కట్టుతీగతో ఎలా మేక్ చేయాలని ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. నేను ఇంతకు ముందు చాలా వీడియోస్ అయితే కట్టుతీగతోనే పోస్ట్ చేశాను. సో మీకు ఇంకా డౌట్గా ఉంటే ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. సో డాలర్ అండి ఇది. 6 mm స్వరోక్సి పోల్స్, అలాగే 2 mm గుట్టపూసలు రెడీ చేసుకోవడానికి అనమాట. సో ఈ విధంగా ఆల్రెడీ నేను ముందు వీడియోలో కూడా చూపించాను ఇవి ఎలా రెడీ చేసుకోవాలనేది. ఇక్కడైతే జాయిన్ చేస్తాను. 8 mm Swarovski poles, jump rings అండి. క్వాలిటీ బాగుంటుందండి jump rings. Bead caps 6 mm అనమాట అవి. ఇది వచ్చి 8 mm బీడ్ క్యాప్స్. చంద్రహారం లాస్ట్లో హుక్ దగ్గర జాయిన్ చేసుకోవడానికండి. నీడిలు, అలాగే కట్టుతీగ, నక్షి బాల్స్. కట్టుతీగ వచ్చి ఒరిజినల్ అండి. కట్టుతీగలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. హుక్కు, నక్షి బాల్స్. ఫస్ట్ ఇలా అయితే నీడిల్కి ఆపోజిట్ సైడ్స్ పెట్టుకొని ఇలా గట్టిగా పట్టుకొని కట్టర్తో ఇలా 2 రౌండ్స్ అయితే చుట్టుకోవాలి. ఎడ్జ్కి నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బీట్ క్యాప్ వేసి 6 mm స్వరోక్సి పోల్ అయితే వేస్తున్నాను. జస్ట్ మీకు ఎలా అల్లుకోవాలనేది చూపిస్తున్నానండి. మనకు అల్లడం వచ్చేస్తే ఎన్ని చైన్స్ అన్నా మేక్ చేసుకోవచ్చండి.
ఇలా 2 రౌండ్స్ అయితే చుట్టుకోవాలి. నీడిల్ కింద నుంచి ఎడ్జ్కి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ప్రెస్ చేసుకునేద్దాం గుచ్చుకోకుండా ఉండటానికి. సో ఫస్ట్ అయితే ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ హోల్లో నుంచే kattuteega తీసుకొని సేమ్ ఫస్ట్ అయితే ఎలా చుట్టుకున్నామో అదే విధంగా చుట్టుకోవాలండి. ఇలా 2 రౌండ్స్ చుట్టుకోవాలి. ఎక్స్ట్రాది నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ కట్ చేయకుండా చూసుకొని కట్ చేసుకోవాలండి. మనకు ఒరిజినల్ kattuteega వచ్చి 5 గ్రామ్స్ వచ్చి 150 రూపీస్ పడుతుంది. ఇలా ఇంకో బీడ్ వేసుకొని సేమ్ అదే విధంగా నీడిల్ పెట్టి కట్టర్తో ఈ విధంగా గట్టిగా లాగి ఇలా 2 రౌండ్స్ చుట్టుకోవాలండి నీడిల్ కింద నుంచి. సో ఇప్పుడు ఎడ్జ్ కట్ చేసుకుందాం. సేమ్ అంతే అండి, చైన్ మొత్తం ఇలా అల్లుకోవడమే. సో ఈ విధంగా అల్లుకోవాలండి. నేను 2 లైన్స్ అయితే అల్లేసాను. ఇక్కడ వచ్చి 6 mm 3 వేసాను, తర్వాత 8 mm 3 వేసాను నక్షి బాలు, మళ్ళీ 2 mm 2 వేసా, 8 mm 2 వేసాను, నక్షి బాల్ వేసాను. ఇలా డిజైన్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే డాలర్కి గుట్టపూసలు అయితే యాడ్ చేద్దామండి. సో నేను 3 mm అలాగే 2 mm 2 తీసుకున్నాను. జంప్ రింగ్స్ని అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఒక జంప్ రింగ్ తీసుకొని అందులోకి ఫస్ట్ గుట్టపూసలు అయితే వేసుకుందామండి. 2 mm చెప్పాను కదా, స్వరోక్సీ పోల్సే అండి. 3 వేసిన తర్వాత 3 mm వేసాను, మళ్ళీ 3 వచ్చి 2 mm వేసాను. ఇలా గుత్తగా ఉంటాయన్నమాట, చాలా బాగా వచ్చింది. ఇలా ఈ హోల్లో నుంచి తీసుకొని ప్రెస్ చేయాలి. ఆ హోల్ అనేది చాలా దగ్గరికి ప్రెస్ చేసుకోవాలి గట్టిగా. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. అలాగే మొత్తం అయితే వేద్దాము.
1 2 3 వచ్చి 2 mm, ఇప్పుడు 3 mm 1 వేసాను, మళ్ళీ 2 mm 3 వేసాను, 1 2 3 అన్నమాట. సో ఇప్పుడైతే డాలర్కి యాడ్ చేసి హోల్లో నుంచి తీసుకొని ప్రెస్ చేసేయడమే. ఓకే, ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మేక్ చేసి పెట్టుకున్న ఈ చైన్స్ని అయితే ఇప్పుడు యాడ్ చేద్దాము. ఇక్కడ వచ్చి నేను నక్షి బాల్ వచ్చి 6 mm తీసుకున్నాను. మనము వేరే దాన్ని ఎలా జాయిన్ చేయాలనేది చూపిస్తానండి. ఇలా ఫస్ట్ అయితే మనము హోల్లో నుంచి తీసుకొని ఇలా 2 రౌండ్స్ తిప్పుకున్న తర్వాత నక్షి బాల్ వేసి బీడ్ క్యాప్ కూడా వేసానండి నక్షి బాల్కి కూడా. ఇప్పుడు ఇక్కడున్న హోల్లో నుంచి కట్టుతీగ తీసుకొని ఇక్కడ మనం జంప్ రింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ అవసరం లేదండి. ఇలా వేసుకున్నా కూడా మనకు కొంచెం గ్యాప్ ఇచ్చి నీట్గా లూజ్గా చుట్టుకోవాలి, అలా అని టైట్గా బిగించి చుట్టేయకూడదు. సో నేను వీడియోలో చూపించిన విధంగా చుట్టుకోండి. ఇలా నేను 3-4 రౌండ్స్ అయితే వేసాను ఇక్కడ. సో చూడండి ఎంత లూజ్గా ఫ్రీగా మూవ్ అవుతుంది. అదేవిధంగా అటు సైడ్ కూడా జాయిన్ చేసేసుకుందాం. ఓకే, 2 సైడ్స్ అయితే ఇప్పుడు చైన్స్ అయితే యాడ్ చేసేసాను. పైన వచ్చేసి ఇప్పుడు హుక్ అయితే వేద్దాము. ఎలా జాయిన్ చేద్దామో సేమ్ ఇదే విధంగా మనం డాలర్ అయితే ఎలా యాడ్ చేసామో సేమ్ హుక్ కూడా అంతే అండి. ఇలా హోల్లో నుంచి తీసుకొని ఫస్ట్ కట్టుతీగనైతే అల్లుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకొంచెం వీడియోస్ చేయడానికి నాకు కొంచెం బాగుంటుంది, అరే నా వీడియోస్ బాగానే ఉన్నాయి, నేను ఇంకా చెయ్యొచ్చు అనేసి. సో నేను స్క్రంచెస్ కూడా చేస్తున్నానండి, అవి కూడా పోస్ట్ చేస్తాను. అలాగే గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నానండి. మీరు కామెంట్ చేసి లైక్ అయితే కొడుతున్నారు కానీ కామెంట్ చేయట్లేదు ఎవరు. కామెంట్ చేస్తే నాకు చేయాలనిపిస్తుంది కదా ఇంకా కొన్ని వెరైటీస్ ఏదన్నా. సో అప్పుడు నేను స్క్రంచెస్ కూడా పెడుతున్నానండి. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి.
వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టుకోవాలండి. అప్పుడు మనకు హుక్ అనేది జాయింట్ అయిపోతుంది. నేను ఇక్కడ కూడా 3 రౌండ్స్ అయితే చుట్టుతున్నాను. అదేవిధంగా ఇటు సైడ్ కూడా చుట్టుకుందాం. ఇలా 2-3 రౌండ్స్ చుట్టుకొని ఎడ్జ్ కట్ చేసుకుంటే మనకి ఇప్పుడు చైన్ రెడీ అయిపోయినట్లే. ఓకే ఫ్రెండ్స్, హెవీగా లేకుండా సింపుల్గా ఒక్క చైన్ వేసుకున్న చాలా లుక్కీగా ఉంటుందండి, క్లాసీ లుక్కీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా సొరక్సి పోల్స్ అండ్ నక్షీ బాల్తో చైన్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching friends.